ఈ bigg boss season eight ని సూపర్ సక్సెస్ చేయడానికి బిగ్ బాస్ యాజమాన్యం ఎంతగానో ప్రయత్నం చేస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఏ సీజన్లోని లేని ట్విస్టులు ఈ సీజన్లో పెట్టడంలో ముందున్నారనే చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ticket to finale race task జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా లోపలికి వస్తున్నారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా ఇప్పటికే అఖిల్ సార్థక్ అలాగే దేత్తడి హారిక వీళ్ళిద్దరూ వచ్చి ఒక గేమ్ పెట్టారు. ఈ గేమ్ లో రోహిణి విజయం సాధించడంతో మెగా కంటెండర్ గా కూడా నిలిచింది. ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం రెండవ జంటగా మానస్ అలాగే ప్రియాంక వీళ్ళిద్దరూ హౌస్ లోకి అడుగు పెట్టారు. ఇక వీళ్ళిద్దరూ హౌస్ లో అడుగు పెట్టిన తర్వాత నిఖిల్ అలాగే పృథ్వీ, నబిల్, గౌతమ్ వీళ్ళ నలుగురికి కూడా ఒక గేమ్ పెట్టారు. ఈ గేమ్ లో ఈ నలుగురు కూడా ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు నిజంగానే పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. Ticket to finale mega contender అయ్యాడు. నిజంగా నిఖిల్ ఈ టాస్క్ లో అయితే నెక్స్ట్ లెవెల్ చేశాడు. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో టవర్ కట్టి మొత్తానికి విజయం సాధించి ఎట్టకేలకు టికెట్ టు ఫినాలి రేస్ లో పాల్గొనేలాగా విజయం సాధించాడనే చెప్పాలి. ఇప్పటికే ఫినాలి టాస్క్ లో విజయం సాధించిన మెగా కంటెండర్స్ రోహిణి, నిఖిల్ వీళ్ళ కాకుండా ఇంకెవరు మెగా కంటెండర్ అవుతారనేది కామెంట్ చేయండి. అలాగే ticket to finale race task లో ఫైనల్ గా విజయం సాధించి ఎవరు ఫైనలిస్ట్ అవుతారనేది కూడా కామెంట్ చేయండి. ఇంకొక విషయం, విష్ణుప్రియ అయితే గనక టికెట్ టు ఫినాలి రేస్ నుండి అయితే గనక తొలగిపోయింది. ఏది ఏమైనా సరే నిఖిల్ అనుకున్నట్టే టికెట్ టు ఫినాలి టాస్క్ లో విజయం సాధించి మెగా కంటెండర్ అవ్వడంపై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అంతేకాకుండా నిజంగా చెప్పాలి అంటే నిఖిల్కి ఫైనలిస్ట్ అవ్వడం అనేది పెద్ద లెక్కేం కాదు. మరి మీరేమంటారు? నిఖిల్కి ఫైనలిస్ట్ అవ్వడం అనేది కంపల్సరీ అంటారా లేకపోతే అవసరం లేదంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.